తెలంగాణలో వినాయక చవితి అనగానే మనకు గుర్తొచ్చేదైతే మాత్రం మొట్టమొదటిసారిగా ఖైరతాబాద్ బడా గణేషే. ఈ సంవత్సరం కూడా బడా గణేష్కు సంబంధించి అయితే కర్రపూజ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కర్రపూజ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితేనేమి, మరోవైపు మేయర్ గద్వాల విజయలక్ష్మి అయితేనేమి, వీరందరూ కూడా పాల్గొని సంప్రదాయ పద్ధతిలో కనుక కర్రపూజ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. అయితే ఈ సంవత్సరం మాత్రం విశ్వశాంతి మహాశక్తిగా అయితే ఖైరతాబాద్ గణనాథుడు అయితే భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దాదాపు ఎన్ని అడుగుల మేర మా బడా గణేష్ని రూపుదిద్దుకుంటుంది. అలాగే ఈసారి కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా డైరెక్ట్గా మట్టి గణపతిని ప్రతిష్ఠిస్తున్నారు అనే విషయాలపై మనతో పాటు మాట్లాడటానికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్ రమేష్ గారు ఉన్నారు. చెప్పండి, ఈసారి గణనాథుడు ఎన్ని అడుగులలో కొలువు తీరనున్నాడు, అలాగే వచ్చే భక్తులకు ఎటువంటి నిర్వహణ ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈసారి వినాయకుడు 69 అడుగుల వినాయకుడు, విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు. హైటు 5 పడగలు, 3 తలలు, 8 చేతులు. మరి వినాయకుడు మరి రైట్ సైడ్ ఏమో హయగ్రీవుడు, లెఫ్ట్ సైడ్ గజ్జలమ్మ. మరి ఇంత మేము ఈ ఘనకార్యంగా మేము చేస్తున్నాం. ప్రతి సంవత్సరము మేము చెప్పుకుంటూ పోతే 1954 నుంచి వినాయకుడిని పెట్టడం జరిగినది. ఒక్కొక్క అడుగు నుంచి 71 సంవత్సరము పూర్తి చేసుకోబోతున్నాడు వినాయకుడు. 70 సంవత్సరం పూర్తి చేసుకున్నాడు, 71 సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నాడు. వినాయక చవితి 27 తారీఖు. మరి వినాయకుడు ఇక్కడ ఉండే బందోబస్తు కానీ, ఇక్కడ అరేంజ్మెంట్ కానీ మాకు గవర్నమెంట్ నుంచి కానీ గత సంవత్సరం చూసుకుంటే police department, municipality, health department, electricity department, water works, ambulance, health ambulance బండ్లు మాకు గవర్నమెంట్ నుంచి ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా చెప్పాలంటే అన్ని విధాలుగా మరి ఇన్ని సహాయ సహకారాలు అందించిన మీడియా వారికి, మరి ఆల్ మీడియా ఒకరోజు ముందొచ్చి మరి చూపిస్తూ వార్త టీవీ కానీ ఇవన్నీ ఛానళ్ళు మాకు అన్ని విధాలుగా మరి ఏర్పాటు చేసినందుకు మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఐదు స్టేట్ నుంచి కళాకారులు వస్తారు. ఒక స్టేట్ మద్రాస్, ఇంకో స్టేట్ ఒరిస్సా, ఇంకో స్టేట్ పశ్చిమ బంగాల్, ఇంకో స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఇట్లా చూసుకుంటూ పోతే రాజస్థాన్, 5-6 స్టేట్లు, తెలంగాణ నుంచి 5-6 స్టేట్ల నుంచి కళాకారులు వచ్చి ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక జోగారావు వస్తాడు. మంచి వినాయకుని, మట్టి వినాయకుడు చేయడం జరుగుతుంది శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో.
అంటే సార్, ఈసారి దాదాపు 69 అడుగుల విశ్వశాంతి మహాశక్తికి అయితే బడా గణేష్ కొలువుదీరనున్నాడు. అలాగే ఆ బడా గణేష్కి ఇరువైపులా, అటువైపు కుడివైపు అయితేనేమి ఎడమవైపు అయితేనేమి ఎటువంటి విగ్రహాలు రూపుదిద్దుకుంటున్నాయి?
ఇప్పుడు కుడి వైపున చూస్తే మన లక్ష్మీస్వామి సమేతంగా మరి వారు, మరి లెఫ్ట్ సైడ్ చూస్తేనేమో గజ్జలమ్మ మేము ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు చాలా మంచి అట్రాక్షన్గా అనుకున్న పనులు జరుగుతాయి. మరి భక్తులకు వచ్చే మనం ఏదైతే కోరుకుంటామో యావత్ ప్రపంచం నుంచి ఇక్కడ వినాయకుని దగ్గరకు వచ్చి వాళ్ళు దర్శనాలు చేసుకుంటారు. వాళ్ళకు అనుకున్న పనులు జరిగినాయి.
నేను చూసుకుంటే మరి 19 మరి ఇప్పటి నుంచి అన్ని విధాలుగా ఇక్కడ చూస్తూనే ఉన్నాము. బందోబస్తు ఏర్పాటు, పోలీసు అడుగు అడుగున బందోబస్తు, ఇన్ని రకాలుగా ట్రైన్ ఉంది, 4 దిక్కులు దారి ఉంది. 4 నుంచి దారి నుంచి ఒక ట్రైన్ దిగుతారు. రైట్ సైడ్ ఐమాక్స్ థియేటర్ నుంచి అక్కడ నుంచి డైరెక్ట్గా దిగిన తర్వాత ఇక్కడ వినాయకుని దగ్గరికి వస్తారు. Left side Meera talkies VIP వస్తారు. విఐపి మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ అక్కడ ఉన్న అందరు ఇక్కడికి వినాయకుని దగ్గరికి వస్తారు. ఇక్కడ ఆగుతారు, డైరెక్ట్గా వినాయకుని దగ్గరికి దర్శనం ఇప్పిస్తాం. లెఫ్ట్ సైడ్ ఐమాక్స్ థియేటర్ ఉంది, అక్కడి నుంచి వస్తారు భక్తులకు. వాళ్ళకి ఇబ్బంది కాకుండా లైన్లో వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. బస్సు తరం నుంచి వెనుక మా బస్సు వాళ్ళకు ఒక దారి ఇడవడం జరిగింది. వాళ్ళు బస్సు వాళ్ళు ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. రైట్ సైడ్లో దర్గా ఉంది, వాళ్ళు మరి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, మన సిక్కు వీళ్ళందరూ కలిసి ఇక్కడ వినాయకుని సేవా కార్యక్రమంలో మరి పాల్గొంటారు. వాలంటీర్ని ఏర్పాటు చేశాము.
అంటే సార్, ఇప్పుడు బడా ganesh అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంది. అంటే ఇరు రాష్ట్రాల్లోనే కాకుండా దాదాపు ప్రపంచమంతటా కూడా, అంటే ఆ రాష్ట్రాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో లక్షలాదిగా అయితే మాత్రం ఖైరతాబాద్ బడా గణేష్ని దర్శించుకోవడానికి వస్తున్నారు. ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తుంది, అలాగే ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది?
బ్రహ్మాండంగా గత సంవత్సరం చూసుకుంటే పోలీస్ బందోబస్తు, మీడియా, ప్రెస్ రిపోర్టర్ వీళ్ళ ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా మేము కంట్రోల్ చేయగలిగాం. మరి వాలంటీర్ మీద ఏర్పాటు చేస్తాం. వచ్చే భక్తులకు ఫుల్ భరోసా ఇచ్చి వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లైన్లో వచ్చి వాళ్ళకి తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేస్తూ వాళ్ళకు తగిన జాగ్రత్త తీసుకుంటాం. భక్తులకు వాటర్ కానీ, పులిహోర కానీ, ప్రసాదం కానీ మరి తీసుకోవడం జరుగుతుంది. ఇది సింగారి కుటుంబం 1954 నుంచి వాళ్ళు మొదలుపెట్టారు. మరి సింగారి శంకరయ్య, సింగారి సుదర్శన్ వారు 1978 మరి వాళ్ళ కుటుంబం ఒక సభ్యుని లేకనే బిల్డర్ రమేష్ వాళ్ళ ఎంబడ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మరి యావత్ ప్రపంచం నుంచి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. అనుకున్న పనులు జరిగినాయి. భక్తులకు ఏదైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళు తప్పకుండా ఇక్కడ దర్శనం చేసుకుంటారు. లక్షల మంది వస్తారు, దర్శనం చేసుకుంటారు. ఎలాంటి మన గణేషుని మన ఆ భగవంతుడే ఉన్నాడు, వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ వాళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత సంతోషంగా వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగదు ఇక్కడ.
అంటే సార్, లాస్ట్ ఇయర్ కూడా మనం చూసుకున్నట్లయితే ఓన్లీ మట్టి బడా గణేష్నే రూపుదిద్దుకున్నారు, ఒక్కరు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడలేదు. ఈ సంవత్సరం కూడా పూర్తిగా మట్టి గణపతి రూపుదిద్దుకుంటున్నారా?
బంకమట్టి ఒరిస్సా నుంచి తీసుకొస్తాం మేము. తర్వాత స్టీల్ ఒక గత సంవత్సరం 20 టన్నులైంది. ఆ స్టీల్ ఇక్కడ వినాయకుని పెట్టిన తర్వాత మేము స్టీల్ వెల్డింగ్ చేసిన తర్వాత వరిగడ్డి, కాటన్ బట్ట, బంకమట్టి, మరి ఇక్కడ వడ్లు ఇవన్నీ మిక్స్ చేస్తాం. మిక్స్ చేసి వినాయకుడి ఒక 5-6 రకాలుగా మిక్స్ చేసి వినాయకుడిని చేయడం జరుగుతుంది.
చాలా చకచకగా ఒక 150 నుంచి ఒక 200 దాకా వర్కర్లు వస్తారు ఇక్కడ. వాళ్ళకు ఏర్పాటు చేసిన మీద భోజనం కానీ వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు రాత్రి అనక పగలనక ఇక్కడనే పనిచేస్తారు. వాళ్ళు అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాం. అడుగు అడుగున వాలంటీర్ ఉంటారు, వాళ్ళకు తోడుగా చాలా జాగ్రత్త తీసుకుంటాం.
అంటే కర్రపూజ కార్యక్రమంలో అటువైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితేనేమి, ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితేనేమి, మరోవైపు మేయర్ గద్వాల విజయలక్ష్మి అయితేనేమి, వీరందరూ కూడా పాల్గొన్నారు. అంటే పార్టీలకు అతీతంగా కూడా బడా గణేష్కి అయితే మాత్రం ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందంటారా?
ముఖ్యంగా చెప్పాలంటే Khairatabad dynamic leader, Secunderabad constituency MP Anjan Kumar Yadav 2 సార్లు ఎంపీ గెలిచారు. ఆయన ఫాలోవర్లు ఉన్నాం ఇక్కడ ఖైరతాబాద్లో. వాళ్ళ అనిల్ కుమార్ యాదవ్ వాళ్ళు ఇక్కడ ఖైరతాబాదు కరుడు కట్టిన కాంగ్రెస్ లీడర్లు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము ముందుకు పోతూనే ఉంటాం, మేము ముందుకు చేస్తూనే ఉంటాము. వాళ్ళ ఫాలోవర్ల ఖైరతాబాద్ అంటే అంజన్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్. మా ఖైరతాబాద్ ఇక్కడ నుంచి అన్ని విధాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు ఉంటాయి, సపోర్ట్ మాకు ఫుల్ ఉంటుంది. నా పేరు బిల్డర్ రమేష్. నేను Khairatabad 1980 1990 Nedurumalli Janardhan Reddy ఎంబడ ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఆయన ఎంబడ ఫాలో అవుతూ సీఎం అయిన తర్వాత ఏకైక నాయకుడు అంటే నేను ఖైరతాబాద్ నుంచి అంటే ఒక సీనియర్ నాయకుడు. నేను కారులో కూర్చొని తిరిగిన ఉద్యమం తెలంగాణ ఉద్యమం అయితే ఇక్కడ తెలంగాణ విలియం మార్చ్ ఇక్కడ అప్పుడు ఏర్పాటైన తర్వాత కోదండరామరెడ్డి వాళ్ళ గ్రూప్లో కానీ ఇక్కడ మా గజ్జల కాందాను ఇక్కడ దాంట్లో మేము పాల్గొన్నాము. పాల్గొన్న తర్వాత ఎంతో మేము తెలంగాణ ఉద్యమం పోరాటం చేసిన ఒక సీనియర్ నాయకుడిని బిల్డర్ రమేష్ రక్తాలతో చెందించిన నాయకులం తెలంగాణ హైదరాబాద్ షాన్ మనుషులం గజ్జల కాందాన్. గజ్జల కాందానికి ఒక గుర్తింపు బి రాలేదు. నా పేరు రెడ్డి ఉంటే ఏదో ఇవాళ పార్టీకి మంచి పదవి వస్తుండే. మరి ఇవాళ అంజన్ కుమార్ యాదవ్ సిటీలో కింగ్, మంచి నాయకుడు, ఆయన సపోర్ట్ దిక్కించే మేము ఇక్కడ చేస్తున్నాం ఖైరతాబాద్ వినాయకుడి సేవ. మరి అనిల్ కుమార్ యాదవ్ ఇంకా మాకు ఇక్కడ నాగేందర్ కానీ, ఇక్కడ విజయరెడ్డి కానీ, గద్వాల విజయలక్ష్మి కానీ వీళ్ళందరి సహాయ సహకారాలతో మరి నేను బిల్డర్ రమేష్ సీనియర్ లీడరు. మరి నేను ఎప్పుడో వీళ్ళకంటే ఎక్కువ సీనియర్ నేను. మరి ఒక రెడ్డి లేదు కాబట్టి నాకు పోస్టు రాలేదు. మరి ఈ సంవత్సరం భట్టి విక్రమార్క గారు మమ్మల్ని గుర్తిస్తారని మేము భావిస్తున్నాము. మన డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి అన్న గారు గత సంవత్సరం మాకు వాటర్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మన అన్ని విధాలుగా అన్ని మున్సిపల్ కానీ, సీపర్స్ కానీ, మరి మొత్తం వాళ్ళు ఊడవడము చేయడము, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ మాకు అన్ని విధాలుగా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఒక 50 లక్షల మందిని కంట్రోల్ చేశాం. మరి ఈ సంవత్సరం గవర్నమెంట్ నుంచి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందుతుందని మేము భావిస్తున్నాము. నా పేరు builder Ramesh, senior committee member.
అంటే సార్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు దాదాపు 82 రోజులు మాత్రమే ఉన్నాయి కర్రపూజ కార్యక్రమం కనుక పురస్కరించుకొని. ఈ 82 రోజుల కార్యక్రమంలో ఈ బడా గణేష్ని అంటే కార్యక్రమాలన్నీ సవీనంగా సంపూర్ణంగా అవుతాయంటారా, లేదా కార్మికుల్ని మరికొంతమందిని యాడ్ చేసుకునేది ఉందంటారా?
మాకు అనుభవం ఉన్నది.
అనుభవం ప్రకారంగా ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ మేము ఇక్కడ హెల్ప్ చేస్తూనే ఉంటాము, వాళ్ళ తోడుగా ఉంటాము. ఇక్కడ 150 మంది సీపర్స్ కానీ, కళాకారులు కానీ, ఇక్కడ సెక్యూరిటీ కానీ వీళ్ళందరూ తోడుగా సపోర్ట్ ఉండి వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేసి మేము ఇన్ని 54 నుంచి మేము ఫస్ట్ ధూల్పేట నుంచి తర్వాత మేము పెద్ద వినాయకుని పెట్టిన తర్వాత ముగ్గురు రంగారావు, మరి గురు సింగ్, తర్వాత ఇప్పుడు శిల్పి రాజేందర్ గారు 40 సంవత్సరాల నుంచి ఇక్కడనే పాల్గొంటారు. వాళ్ళ పూజ కార్యక్రమం చేస్తూ అన్ని విధాలుగా మాకు అనుభవంతో ఉన్నది కాబట్టి పోయినసారి చూస్తే ఒక 60-65 రోజుల లోపలనే మేము కంప్లీట్ చేసాము. ఇదేం పెద్ద మాట కాదు, ఇది తొందరగా అయిపోతుంది. ఒక 2-3 రోజులలో మీ కట్టెలు కర్రలు అన్నీ దిగుతాయి, వర్కర్లు దిగుతారు, పని ప్రారంభం జరుగుతూనే ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు ఈ ఉత్సవ కమిటీ ఇరు ఉత్సవ కమిటీలు, జయ గణేష్ ఉత్సవ కమిటీ అయితేనేమి, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అయితేనేమి, ఇరు కమిటీలకు అధ్యక్షుడిగా ఉన్న దానం నాగేందర్ అటువైపు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితేనేమి, మరోవైపు కేంద్రం నుంచి అయితేనేమి, దీనికంటే ఒక ప్రత్యేకత అయితే ఉంది ఖైరతాబాద్ బడా గణేష్ అనగానే. లక్షలాది మంది అటువైపు భక్తులైతేనేమి, మరోవైపు దర్శించుకోవడానికి అంటే ఇటువైపు ఖైరతాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కూడా డైరెక్ట్ నేరుగా వచ్చి దర్శించుకునే సందర్భాలు మనం చాలా చూసాం. వీరందరికీ కూడా ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి ఫెసిలిటీస్ మీరు ఇవ్వబోతున్నారు?
చూడండి, అంజన్ కుమార్ యాదవ్ 2 సార్లు ఎంపీ ఉన్నారు. ఆయన ఫాలోవర్లో ఉన్నాం మేము. బస్సులో ఆయన ఎంబడి అందరు సాయం చేస్తారు. దానం నాగేందర్ కానీ, గద్వాల విజయలక్ష్మి కానీ, విజయరెడ్డి కానీ, మరి ఇక్కడ రోహిత్ రెడ్డి కానీ, వీళ్ళందరూ మేము అంజన్ కుమార్ ఆయన ఆధ్వర్యంలో మేము సీనియర్ 2 సార్లు ఎంపీ, డైనమిక్ లీడర్, ఆయన ఆధ్వర్యంలో కానీ మేము ఇక్కడ వినాయకుని దగ్గర ప్రతి సంవత్సరము ఇక్కడ నేను పాల్గొంటూనే ఉంటా, నేను ఉంటూనే ఉంటా. నా పేరు బిల్డర్ రమేష్. ఇక్కడ ప్రాబ్లం అనేది ఏది కాలేదు మాకు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రెస్ వాళ్ళు, రిపోర్టర్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్, మా రేవంత్ అన్న గవర్నమెంట్ మరి అన్ని విధాలుగా సహాయ సహకార డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరి మమ్మల్ని గుర్తించాలని, ఒక ఉద్యమకారులని, డైనమిక్ లీడర్, ఒక హైదరాబాద్ మాకు ఒక రెడ్డి లేదని మాకు ఒక పోస్టు ఇయ్యలేరు, మరి వాళ్ళు గుర్తిస్తారని ఇంకా మేము బ్రహ్మాండంగా చేస్తాం. మా గవర్నమెంట్ నుంచి ఎన్నో పథకాల గురించి చెప్పాను, కాంగ్రెస్ పథకాల గురించి చెప్పాను. ఈసారి అన్న మమ్మల్ని గుర్తిస్తారని వాళ్ళ ఆశీర్వాదంతోనే రేవంత్ రెడ్డి అన్న కానీ, భట్టి విక్రమార్క కానీ మేము ఇంత పెద్ద వినాయకుని మరి వీళ్ళంతా అన్ని పార్టీలు వస్తారు. కిషన్ రెడ్డి వస్తారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తారు. 2001లో వచ్చారు, అప్పుడు దర్శనం చేపించాము. మాకు ఇవాళ పోస్టు దొరకలేదు, ఒక రెడ్డి కాబట్టి మాకు ఉంటే ఇస్తారు, కానీ ఒక డమ్మి క్యాండిడేట్లకు ఇచ్చారు. హైదరాబాద్లో ఎమ్మెల్సీ ఇచ్చారు, చైర్మన్లు ఇచ్చారు. ఇక్కడ ఒరిజినల్ బిల్డర్ రమేష్ మాకు ఇస్తారని మేము ఈసారైనా వాళ్ళకు విన్నపం తెలియజేస్తున్నాం.
రైట్, చూశారు కదా. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే మనం విశ్వశాంతి మహాశక్తి పోస్టర్ మనం చూసాము. ఆ పోస్టర్లో దాదాపు 69 అడుగుల విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అయితే మాత్రం ఈసారి ఖైరతాబాద్ బడా గణేష్ అయితే భక్తులకు దర్శనమివ్వనున్నారు. మరోవైపు ఈ మహాగణపతికి కుడివైపు శ్రీ జగన్నాథ స్వామి, శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి దర్శనమిస్తే, ఎడమవైపు లలితా త్రిపుర సుందరి మరియు శ్రీ గజ్జలమ్మ దేవి కూడా కొలువై ఉన్నారు. మరోవైపు ఉత్సవ సమితి సభ్యులు ఈ ఏడాది గణపతి రూపాన్ని అధికారికంగా కూడా నిన్న అంటే దాదాపు మనం చూసుకున్నట్లయితే శుక్రవారం ఉదయం అయితే మాత్రం అధికారికంగా దీన్ని అయితే విడుదల చేశారు. ఇక్కడ దాదాపు వచ్చే భక్తులకైతే మాత్రం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అటువైపు శ్రీ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అయితేనేమి, మరోవైపు ప్రభుత్వం అయితేనేమి అన్ని రకాల చర్యలు అన్ని విధాలుగా కూడా రూపొందిస్తామని, అలాగే వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా బడా గణేష్ దర్శనం అయితే చేపిస్తామని అయితే మాత్రం ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్ రమేష్ అయితే చెప్పుకొచ్చారు.